హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో ఉగ్గాని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా, సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలాగో చేసి చూపిస్తాను. ముందుగా మరమరాల్ని తీసుకొని రెండుసార్లు నీట్గా కడిగేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం, పుట్నాల పప్పు పొడి వన్ స్పూన్ లేదా టూ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ పైన ఆయిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి చీలికలు రెండు మూడు, ఆనియన్, కరివేపాకు ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పసుపు పావు స్పూన్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు టమాటో ముక్కల్ని కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియో మొత్తం చూసి ఒక లైక్ కూడా చేయండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం మరమరాల్లో కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇందులో చూసి వేసుకోవాలి. టమాటో, ఆనియన్ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మరమరాలని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలి. కొంచెం ఫైవ్ మినిట్స్ ఇలా స్టవ్ పైన ఫ్రై చేసుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఉగ్గాని రెడీ. బ్రేక్ఫాస్ట్లోకి, నైట్ డిన్నర్లోకి ఇలా లైట్గా కావాలనుకుంటే ఇలా చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోగలిగే ఉగ్గాని రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.